Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో పాల తాలికల పాయసం చేసుకోబోతున్నాం. మన వినాయక చవితికి స్పెషల్గా చాలా చాలా బాగుంటుంది. అలానే మన గణనాథుడికి చాలా చాలా ఇష్టమైన రెసిపీ అన్నమాట. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా పాల తాలికల పాయసాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి జీడిపప్పు, బాదం పప్పును అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని బాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి పచ్చి కొబ్బరిని చిన్నగా కట్ చేసుకుని కూడా వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవచ్చు. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి 1 కప్ వాటర్ వేసుకుని ఈ వాటర్ని బాగా మరిగిన తర్వాత ఇందులోకి 1 కప్ బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకుందాం. ఈ బియ్యం పిండి పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి అయితే కాదు. పొడి బియ్యం పిండిని వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని అయితే పక్కకు తీసేసుకుందాం. ఇలా పక్కకు తీసుకున్న తర్వాత వీటిని బాగా ఇలా చేత్తో బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా నీట్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా అయితే స్మూత్గా కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకోవాలి. ఇలా ఓ 5 నిమిషాలు టైం పట్టినా పర్లేదు, ఇలా బాగా కలుపుకోవాలి. బాగా నీట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం పాల తాలికలు చేసుకునేటప్పుడు కానీ విరగకుండా నీట్గా వస్తుంది. అండ్ అలానే పాలల్లో వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి, విరగకుండా నీట్గా వస్తుందన్నమాట. సో 5 నిమిషాలు టైం పట్టినా ఇలా బాగా నీట్ చేసేసుకున్న తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ముందుగా రౌండ్ బాల్ లాగా తీసుకున్న తర్వాత ఇలా పాల తాలికల్ని నేను చూపిస్తున్న విధంగా ఒత్తేసుకోండి. అంతే అండి. ఇదే విధంగా మనం ఎంత పిండినైతే తీసుకున్నామో అన్నిటినీ కూడా ఇలా ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకుని చివరిగా కొద్దిగా మిగిలిన పిండిని ఇలా కొద్దిగా వాటర్లోకి వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా ఇలా థిన్ పేస్ట్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెలోకి 3/4 కప్పు వరకు బెల్లంని వేసుకుని ఆ కప్పులో హాఫ్ కప్ వాటర్ని వేసి స్టవ్ మీద వీటిని బాగా ఈ బెల్లం కరిగేంత వరకు కూడా కలుపుకుంటే చాలండి. మనకి పాకం ఏమీ అవసరం లేదు. ఇలా పూర్తిగా బెల్లం మొత్తం కూడా బాగా కరిగిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందామండి. నెక్స్ట్ అదే స్టవ్ మీద వేరొక గిన్నెను పెట్టేసుకుని అందులోకి నేను ఇక్కడ కాచిన పాలని కొద్దిగా వేడి చేసుకుని అందులోకి 10 మినిట్స్ పాటు నానబెట్టుకుని తీసుకున్న సగ్గుబియ్యం అయితే వేసి కుక్ చేస్తున్నాను. మీరు పచ్చి పాలని వేసుకుని కూడా బాగా పాలు మరిగిన తర్వాత ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. సగ్గుబియ్యం మొత్తం కూడా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకుని తీసుకున్న పాల తాలికలు, అలానే కొద్దిగా ఉండ్రాలను కూడా తీసుకున్నాను. వాటిని వేసి అస్సలు కదపకుండా ఇలా కొద్దిగా గ్యాప్ ఉంచి మూత పెట్టేసేయండి. వీటిని 5 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తాన్ని కూడా ఇలా కలిపిన తర్వాత ముందుగా మనం బియ్యం పిండిని నీళ్ళలో వేసుకుని తీసుకున్నాం కదా, వాటిని ఒకసారి స్పూన్లో బాగా కలిపేసుకుని ఇందులోకి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత వీటిని 2 లేదా 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం పాల తాలికనైతే చూద్దామండి. చూస్తున్నట్లయితే మనకి పాల తాలికలు బాగా కుక్ అయిపోయాయి అన్నమాట. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఊరికే స్పూన్తో ఇలా ప్రెస్ చేసినట్లయితే కనుక స్మూత్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనకి పాల తాలికలు అయితే కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలానే ముందుగా మనం వేయించుకుని తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిలోకి ముందుగా మనం బెల్లంని కరిగించుకుని పెట్టుకున్న వాటర్ని అయితే ఈ పాలలోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత వీటిని చివరిగా బాగా కలిపేసుకుంటే ఇప్పుడు మనకి పాల తాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. వీటిని బాగా కలిపేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇవి కాస్త చల్లారేలోపు ఇంకాస్త చిక్కబడతాయండి. అంతే అండి, మనకి పాల తాలికల పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసి చూపించిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి వినాయక చవితికి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న ప్రసాదం రెసిపీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.